క్రైస్తవుడు అంటే?
ఎవరి క్రైస్తవుడు? సో అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త గలవాడు, వారి ఫలములను తెలుసుకొనినవాడు, దేవుని చేత బోధింపబడినవాడు, పరలోక రాజ్య సంబంధి, భూలోకాన్ని స్వతంత్రించుకున్నవాడు, పరలోకంలో అధిక ఫలమును అనుభవింపబోయేవాడు, లోకమునకు వెలుగు ఉప్పైనవాడు, పరలోక రాజ్యంలో మిగులు అల్పుడు మరియు గొప్పవాడు, భూమి మీద ధనాన్ని కూర్చుకొనని వాడు, పరలోకమందు ధనాన్ని సమకూర్చుకునివాడు, పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు, అగ్నిగుండంలో పడవేయబడివాడు కాడు, పరలోక రాజ్యం నిమిత్తం తమ్మును తామే నపుంసకులుగా చేసుకొనినవాడు, పరలోకంలో ఫలం గొప్పదిగా కలిగిన వాడు, పేరు పరలోకమందు వ్రాయబడి ఉన్నవాడు, పరలోకమందు ధనమును కూర్చుకొనువాడు, నిత్య జీవమును పొందబోవువాడు, దేవుని రాజ్యం నిమిత్తమై ఇంటిని, భార్యను, అన్నదమ్ములను, తల్లిదండ్రులను, పిల్లలను విడిచిపెట్టినవాడు, పరమును మృతుల పునరుత్థానమును పొందుటకు యోగ్యులని ఎంచబడినవాడు, పరలోకం నుండి దిగివచ్చిన ఆహారంను భుజించినవాడు, దేవుని రాజ్యంను గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యంగా మాట్లాడినవాడు, దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసం పరలోకమందు తనకున్నదని ఎరిగినవాడు, తన పౌరస్థితి పరలోకమందున్నవాడు, పరలోకము నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుని నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నవాడు, పరలోకమందు తన కొరకు ఉంచబడిన నిరీక్షణ గలవాడు, రాబో ఉగ్రత నుండి తనను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురుచూచున్నవాడు, తన పరలోక రాజ్యమును చేరునట్లు రక్షింపబడినవాడు, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరుడగువాడు, నిశ్చలమైన రాజ్యం పొందబోవువాడు, అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనేదనియునైన స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నదని దానిని పొందబోవువాడు, దేవదూతల చేత పరిచర్య పొందబోవువాడు, అపవాది చేత శోధింపబడేవాడు, సాతానికి సాగిలపడి నమస్కారం చేయనివాడు, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి వెళ్ళబోవువాడు కాడు, దుష్టుని నుండి కాపాడబడినవాడు, సాతాను తంత్రములను ఎరగని వాడు కాడు, అపవాదికి చోటియ్యని వాడు, అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతుడగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనినవాడు, పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నవాడు, దుష్టుని అగ్నిబాణములను ఆర్పుటకు శక్తిమంతుడగువాడు, సాతానికి అప్పగింపబడనివాడు, అధ్యక్షుడగువాడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడుకున్నట్లు క్రొత్తగా చేరినవాడై ఉండకూడనివాడు, అధ్యక్షుడైన వాడు నిందాపాలై అపవాది ఉరిలో పడిపోనివాడు. కొందరు స్త్రీలు త్రోవ నుండి తొలగిపోయి సాతానును వెంబడింపని వారు, అపవాదిని ఎదిరించినవాడు, తన విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవనిని మృంగుదునా అని వెదకబడుచున్నవాడు, విశ్వాసమందు స్థిరులై అపవాదిని ఎదిరించినవాడు, యవ్వనస్తుడైనటువంటి వాడు, దుష్టుని జయించిన వాడు, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయనని తెలియబడిన దుష్టుని చేత ముట్టబడని వాడు, శోధింపకుండునట్లు అపవాది కొందరిని చెరలో వేయింపబడిన వాడు కాడు. రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. ఇప్పుడు అధికారం ఆయన క్రీస్తుదాయనని వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తం బట్టి వానిని జయించి ఉన్నవాడు, మరణం వరకు తన ప్రాణమును ప్రేమించిన వాడు కాడు. దేవుని కుమారుడు, శాస్త్రుల పరిసయ్యుల నీతి కంటే అధికమైన నీతి గలవాడు, పెండ్లి విందునకు పిలువబడినవాడు, పెండ్లి వస్త్రం కలిగినవాడు, నరకశిక్ష తప్పించుకొనబోవువాడు, ప్రభు పేరిట వచ్చువానిని స్తుతించినవాడు, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడినవాడు, యెరూషలేములోని సంఘంలోని వాడు.